రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చింది. ఈ అబద్ధాలు ఏడాది నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ సాధించింది ఏముందంటే ఏమీ లేదు. ఎక్కడ పోయినా సరే టీఆర్ఎస్ నాయకులని ఇరుకున పెడదాం, వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెడదాం, జైలుకు పంపిద్దామనే ఆలోచనతో అసత్య ప్రచారాలు చేసుకుంటూ పనికి మాలిన కేసులు కట్టి ఆ ప్రభుత్వం అబాసు పాలవుతుంది తప్పించి వాళ్ళు ఏది కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ప్రయత్నం చేస్తున్నారు, ఏది సాధించలేరు. హరీష్ రావు గారి మీద పెట్టిన కేసులు అన్నీ కూడా బోగస్ కేసులే, కేటీఆర్ మీద పెట్టిన కేసులు అన్నీ కూడా బోగస్ కేసులే. అక్కడ ఎక్కడ అవినీతి కూడా లేదు. అట్లనే అన్నీ కాళేశ్వరం కానీ అవన్నీ కూడా బోగసే, ఏది కూడా సరిలేదు. వాళ్ళకు పని చేయ శాతగాక అప్పులు అప్పులని మా మీద దుష్ప్రచారం చేసి మేము సంవత్సరానికి 40,000 కోట్ల అప్పులు మేము చేస్తే ఈరోజు ఒక సంవత్సరం లోపలనే కాంగ్రెస్ ఈ ప్రభుత్వం 1,30,000 కోట్ల వరకు అప్పులు చేసి ఈరోజు మేము చేసిన అప్పులతోనే అసెట్స్ సాధించింది మా గవర్నమెంట్. కేసీఆర్ గారు అసెట్స్ సాధించారంటే ఆస్తులు క్రియేట్ చేసినాం మేము, రోడ్లు వేసినాం, బిల్డింగ్లు కట్టినాం, అట్లనే విద్యుత్ ఇంప్రూవ్ చేసినాం, దవాఖానాలు కట్టించినాం, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించినాం, అన్ని రంగాల్లో కూడా మేము అభివృద్ధి చేసినాం, చేసిన అప్పులతోనే అభివృద్ధి చేసినాం. కానీ ఈ 1,30,000 కోట్ల రూపాయలు చేసి అప్పు చేసి ఎక్కడా నయా పైసా అభివృద్ధి కూడా కనిపిస్తలేదు. కేవలం పబ్లిక్ ప్రతి ఒక్కసారి అబద్ధాలు చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ ముందుకు సాగుతున్న తప్పించి చేసింది ఏం లేదు. వీళ్ళు చెప్పినారు అప్పుడు అధికారంలోకి రాగానే అన్నీ ఇచ్చేస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తాం, రైతు భరోసా ఇస్తాం, ఇవన్నీ చెప్పారు. చెప్పి దాటేసి దాటేసి మరి ఇప్పుడు వచ్చేసి గ్రామ సభలు పెట్టి గ్రామ సభల ద్వారా ఇవన్నీ పారదర్శకంగా చేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. రేషన్ కార్డుల విషయానికి వస్తే అర్హులైన వాళ్ళకి అందరికీ, దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. చివరికి ఇప్పుడు జరిగింది ఏంటంటే ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకున్నారు. ప్రజాపాలనే కాకుండా మొన్న ఏది కులగణన అని చెప్పేసి కులగణనలో కూడా దరఖాస్తులు పెట్టుకున్నారు. వాళ్ళ దగ్గర అంత సమాచారం ఉన్నాయని కూడా ఈ మధ్యలో గ్రామాలలో లిస్టులు బయటకు వచ్చేసినాయి. ఆ లిస్టులో బట్టి చూస్తే ఏముందంటే ఆ లిస్టులు ఎవరిచ్చిండ్రు, ఎక్కడిచ్చిండ్రు, వాళ్ళు ప్రజాపాలన దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళవి కూడా వచ్చినాయి. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు అందరికీ రాలేవు, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు చాలామంది రాలేవు. అవి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని అడిగితే తహసీల్దార్లు మాకు తెలియదు సార్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అని చెప్పేసి తహసీల్దార్లు మాట్లాడుతాం. అంటే ఈరోజు ఎంత దుర్మార్గమైన పాలన ఈ కాంగ్రెస్ అంటే, కాంగ్రెస్ వాళ్ళు లోపల లోపల ఇవన్నీ ప్రజలకు అందరికీ మభ్యపెట్టి వాళ్ళని తిప్పి వాళ్ళని పైసలు ఖర్చులు పెట్టించి వాళ్ళని ఆగం చేసి చివరికి కాంగ్రెస్ నాయకులకు లిమిటెడ్, అది కూడా కొన్ని ఊరికి 5, 10 అట్లా లిమిటెడ్, వాళ్ళు ముందుగానే శాంక్షన్ చేసి ఆ లిస్టు ఊర్లోకి పంపించి వాటి మీద ఎంక్వైరీ చేసి అవన్నీ ఓకే ఉన్నాయని ఇచ్చే కొరకని ప్రయత్నం చేస్తున్నారు. మా డిమాండ్ ఏంటంటే మేము అధికారంలో ఉన్నప్పుడు రేషన్ కార్డులు ఇచ్చినాం, అర్హులైన వాళ్ళకి అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం, అర్హులైన వాళ్ళకి అందరికీ పెన్షన్లు ఇచ్చినాం. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళల్లో అర్హులైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. పార్టీ పరంగా పనులు చేయొద్దు, పేద ప్రజలకు అన్యాయం చేయొద్దు, అర్హులైన వాళ్ళకి అందరికీ రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పేసి నా డిమాండ్. ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ చాప్టర్లో కూడా రేషన్ కార్డు ఉన్నోనికే రేషన్ కార్డు వచ్చింది, చాన్కన్పల్లిలో కూడా రేషన్ కార్డు ఉన్నోనికే రేషన్ కార్డు వచ్చింది. అంటే ఒక్కొక్కరికి రెండు రెండు రేషన్ కార్డులా, లేనోనికి రేషన్ కార్డు వద్దు, ఉన్నోనికి రెండు రెండు రేషన్ కార్డులు ఇచ్చి ఈ రకంగా పార్టీ బేసిస్లో దోసుక తినే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. అది మానుకొని ఎలిజిబుల్ ఉన్న ఇందిరమ్మ ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆర్భాటాలకు పోకుండా ఉట్టి జూట ప్రచారాలు చేయకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే రైతు భరోసా విషయానికి వస్తే రైతు భరోసాలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన మాట ఎలక్షన్ కాకముందు, ఎమ్మెల్యే ఎలక్షన్ కాకముందు 2023లో డిసెంబర్ 3 తారీఖు లోపల తీసుకుంటే మీకు ఎకరానికి 10,000 వస్తాయి, 3 తారీఖు 9 తారీఖు నాడు తీసుకుంటే 15,000 రూపాయలు వస్తాయి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. తర్వాత ఎగ్గొట్టేసిండ్రు, రైతు భరోసా ఇవ్వనే లేదు. ఎంపీ ఎలక్షన్స్ రాగానే అప్పుడు మేము జమ చేసిన పైసలు తీసుకొని వచ్చి ఎంపీ ఎలక్షన్స్లో అది కూడా అందరి రైతులకు ఇవ్వకుండా కొందరు రైతులకు ఇచ్చేసి ఎలక్షన్లో దాటిపోయింది. దాటిపోయిన తర్వాత రైతు భరోసాని మళ్ళీ పక్కన పెట్టేశాను. Elections, municipality elections, MPTC, ZPTC elections వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఒక కొత్త నాటకం తెర మీద తీసుకొచ్చారు. 15,000 ఇస్తామన్నోళ్ళు 12,000 అంటుండ్రు. మధ్యాహ్నం ఒక ఖరీఫ్ అయితే బంద్ చేసేసిండ్రు. ఇప్పుడు రబీది ఒకటి 6,000 రూపాయలు ప్రతి ఎకరానికి ఇస్తామని చెప్పేసి మాట్లాడుతాం. అయితే 6,000 కూడా ఏదంటే సాగు యోగ్యమైన భూములను పెట్టేసి అంటే సాగు చేయని భూములు కూడా కొన్ని ఉన్నాయి, మొత్తానికి ఉన్నాయి. మా నారాయణఖేడ్ నియోజకవర్గంలో మనూర్ మండల్ కానీ, నాగిల్గిద్ద మండల్ కానీ, కంగ్టి మండల్ కానీ, పార్ట్ ఆఫ్ సిర్గాపూర్ మండల్ కానీ, పార్ట్ ఆఫ్ నారాయణఖేడ్ మండల్ కానీ సాగు యోగ్యం కానీ, సాగు యోగ్యం కాక సాగు చేయని భూములు కూడా ఉన్నాయి. నేనేం డిమాండ్ చేస్తున్నా అంటే వాళ్ళకందరికీ కూడా మీరు పంటలు పెట్టుకోండి అని పట్టా సర్టిఫికెట్లు ఏదైతే అసైన్మెంట్ ల్యాండ్స్కు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిండ్రో అవి సాగు యోగ్యమైనవి అని ఇచ్చిండ్రో వాళ్ళందరికీ కూడా రైతు భరోసా ఇవ్వాలి. కేవలం రైతు భరోసా ఎవరికి ఆపాలంటే ఉదాహరణకి నారాయణఖేడ్ ఉంది, ఇక్కడ దొరలు, ఇక్కడ పటేన్లు, కాంగ్రెస్ నాయకులే బతుకమ్మకుంట కబ్జా పెట్టి ఇల్లు చేసిండ్రు, దాని మీద ఇప్పటికీ రైతు భరోసా తినిపోతుంది. అట్లనే ఎన్నో సర్వే నంబర్లల్లో కాంగ్రెస్ వాళ్ళు ఇల్లీగల్ లేఅవుట్ చేసి భూములు అమ్మేసి ఇల్లు కట్టుకున్నారు, దాని మీద భరోసా లేపుకొని తినిపోతున్నారు. ఆ రైతు భరోసా లేపుకొని రైతు బంధు లేపుకొని తినిపోతున్నారు. కేవలం అటువంటి వాటికే లేఅవుట్లు ఉన్న వాటికి మాత్రమే ఆపి మిగతా ఈ భూములు ఎక్కడైతే పంటలు పెట్టలేదో, వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చిన నుంచి పంటలు పెట్టలేదో అయినా కానీ కూడా వాటన్నిటి కూడా ఇవ్వాలి. వాళ్ళందరూ ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ అన్యాయం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి ఇవ్వాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. రెవెన్యూ అధికారులకు, తహసీల్దార్లకు కానీ అక్కడికి వెళ్ళే అధికారులకు కూడా నేను చెప్తున్నా, పేదవాళ్ళ పట్ల మీరు కూడా కొద్దిగా మమకారం చూపెట్టేసి అందరికీ ఎవరు కూడా అన్యాయం జరగకుండా ప్రతి ఒక్కరికి రైతు భరోసా వచ్చే విధంగా చూడాలి. అదే మాదిరిగా అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా దీంట్లో ప్రజెంట్ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్న, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా అన్ని భూములు కూడా సాగుయోగ్యమైనవి, కేవలం పట్టణాలు గ్రామాలు తప్పించి మిగతా భూములన్నీ కూడా సాగుయోగ్యమైన అనే విధంగా మీరు రిపోర్ట్ చేసి అందరికీ రైతు భరోసా వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. ఆ రైతు భరోసా కూడా మా పెద్ద మనుషులు చెప్పినట్టు, మా కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చెప్పినట్టు ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి 17,500 రూపాయలు బకాయి పడి ఉన్నారు. ఆ 17,500 రూపాయలు మొత్తం ఈ రైతు భరోసా చెల్లించాలి, ప్రతి రైతుకు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తర్వాత వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు పేద అంటే మేనిఫెస్టోల్ని ఆర్భాటం చేసి ప్రతి ఒక్క రైతు కూలికి ఇది 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు.
ఇప్పుడు ఏం చెప్తుర్రు? భూములు ఉన్న వాళ్ళకి ఇవ్వమంటుర్రు. అర ఎకర భూమి ఉంటుంది, 2 గుంటల భూమి ఉంటుంది, 5 ఎకరాల భూమి ఉంటుంది. ఉదాహరణకి మీరు ఏమంటారు, అవి సాగుకు పనికిరాని భూములు, పంటలు పెట్టని భూములు ఉన్నాయి. దాంట్లో వాళ్ళకి ఏమొస్తుంది? ఏమి రాదు. ఒకరికి 5 ఎకరాలు ఉన్నా ఏం రాదు. ఎవరికి ఇచ్చిండ్రు అది? ఎస్సీలకు బడుగు బలహీన వర్గాల వారికే ఇచ్చారు. అట్లనే కొంతమందికి ఇనాం భూములు ఉన్నాయి, ఊర్లలో ఇనాం భూములు ఇచ్చారు. ఇనాం భూమి లేకపోతే మనకి భూమే లేదు. అరెకరో, 10 గుంటలో, 5 గుంటలో ఇట్లా వాళ్ళకి ఇనాం భూములు ఉన్నాయి. మరి వాళ్ళందరికీ భూములు ఉన్నాయని ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వకపోతే వాళ్ళందరికీ అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను ఏదైతే ఉపాధి లేకనే ఉపాధి హామీ పథకంలో నమోదు చేసుకొని దాంట్లో డైలీ వేజెస్ లెక్క పోతున్నారు, అది కూడా 100 రోజులు కూలి మాత్రమే వాళ్ళకి దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు మిగతా రోజులలో వరి నాట్లకు కానీ, పత్తులు ఏరడానికి కానీ, శనగలు వీకానికి కానీ, ఇట్లా రకరకాల వ్యవసాయం పనులకు ఒక ఊర్లో పని దొరకకపోతే ఇంకా 10 ఊర్లలో తిరిగి పని చేసుకొని కూలీ చేసుకొని బతుకుతున్నారు, పొట్టేలో కొట్టుకుంటారు. అట్లాంటి వాళ్ళకి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్లో నమోదైన ప్రతి ఒక్కరికి కూడా ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము టీఆర్ఎస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇందిరమ్మ ఇండ్ల మీద కూడా ఏదో మీటింగ్ పెడతామంటున్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరుతోని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏం చేసిండ్రు, అదే ఇందిరమ్మ పేరు చెప్పి పెట్టిండ్రు. ఊరికి 200, 300, 500 ఇండ్లు మంజూరు చేసి ఈ దొంగ నాయకులే తినిపోయిన పైసలన్నీ. ఇప్పుడు ఏదో వాళ్ళు కట్టినా కొద్ది ఇస్తాం, అట్టిస్తాం, ఇట్టిస్తామని అంటారు. ఓకే, ఇక్కడ కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మాత్రమే ఇండ్లు ఇవ్వాలి. కానీ మీరు మళ్ళొక కొత్త మోసానికి తెరలేపారు. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీరు ఊరికి 200 అప్లికేషన్స్ వస్తే 200 ఆన్లైన్లో చూపిస్తున్నారు, 400 అప్లికేషన్స్ వస్తే 400 ఆన్లైన్లో చూపిస్తున్నారు. మీ అందరికీ ఇండ్లు మంజూరయ్యని అయినాయని చెప్పేసి ఆశ పెట్టి రేపు ఎలక్షన్లో ఓట్లు సాధించుకొని మళ్ళొక్కసారి ప్రజలని తొక్కేద్దామని ఆలోచన చేస్తున్నారు. అది కాదు, మీకు నిజంగా నిజంగా మీకు చిత్తశుద్ధి కనుక ఉంటే ఏ ఊరికి ఎన్ని మంజూరు చేస్తారో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళ లిస్టు బయట పెట్టాలని చెప్పేసి ఇవి మంజూరైనాయి, మిగతా ఎప్పుడు ఇస్తామనేది మీరు ప్రకటించాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తాను. అంటే 3500 ఇండ్లకు నారాయణఖేడ్ నియోజకవర్గానికి మంజూరు ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం జీవో విడుదల చేసింది. తర్వాత ఇప్పుడు అప్లికేషన్స్ వచ్చినాయేమో సుమారుగా 80,000 అప్లికేషన్స్ వచ్చినాయి. ఆ 80,000లో 3,500 ఏవి అనేది మీరు డిసైడ్ చేయాలి. ఏ విలేజ్కి ఎన్ని, ఏ విలేజ్కి ఎన్ని, వాళ్ళ పేర్లతో సహా మీరు లిస్టు బయట పెడితే, శాంక్షన్ లిస్టు బయట పెడితే అప్పుడు మీరు ప్రజలకు మోసం చేయనట్లు లెక్క. లేకపోతే మీరు లిస్టు చూపెట్టుకుంటే ప్రజలకు మోసం చేసి మళ్ళీ ఒకసారి ఓట్లు గడించుకుంటామంటే మేము కూడా ప్రజలలో పోతాం, చెప్తాం వీళ్ళు దొంగలు. ఒక వీడియో చూసినాను నేను ఒక వీడియో చూసిన. ఆ వీడియో ఏముందంటే మన నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు సంజయ్ రెడ్డి గారు ఒక హరీష్ రావు గారి మీద ఒక ఖండన చేస్తూ ఆడ వీడియో రిలీజ్ చేయించిన, ఆయన ఇంటికి పిలిపించి అందరినీ నేర్పించి వీడియో రిలీజ్ చేయించాను. విషయం ఏంటనంటే భీముని అంజయ్య అనే వ్యక్తి గంగాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. అతని పేరు మీద భూమి ఉంది, 4 ఎకరాల భూమి ఉంది. 4 ఎకరాలు చట్టబద్ధంగా ఆయన దగ్గర భూమి ఉంది. ఆ భూమి మీద ఆయన క్రాప్ లోన్ లేపిండని కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన కూడా చెప్తా ఉన్నాడు. ఆ క్రాప్ లోన్ చేసిన దానికి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం రుణమాఫీ చేయలేదు. మిత్తి పైసలు కట్టమంటే నేను మిత్తి పైసలు కూడా కట్టినా, మేము రుణమాఫీ చేయలేదు అని వారు ఏమన్నా హరీష్ రావు గారు మాట్లాడితే ఈ చెత్త గవర్నమెంట్కు, బేకూఫ్ గవర్నమెంట్కి ఏమన్నా తెలివి వస్తుందేమో, మన ఆయన రేవంత్ రెడ్డికి ఏమైనా బుద్ధి వస్తుందేమో, మెదడులది కాలుకు దిగుతుందేమో ఆయన మాట్లాడితే, హరీష్ రావు గారు మాట్లాడితే అని చెప్పేసి ఆయన చెప్పి తద్వారా ఆయనకు లాభం అవుతుంది, ఎంతోమంది రైతులకు లాభం అవుతుంది అని చెప్పేసి ఆలోచనతో ఆయన హరీష్ రావు గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అది వాస్తవమే, మీరు ఒప్పుకుంటున్న వాస్తవం అని. మరి హరీష్ రావు గారిని ఖండించే హక్కు మీకు ఎక్కడిది? ఆయనకు భూమి ఉన్నది అని మీరు చెప్తుండ్రు, భూమికి లోన్ లేపిండని మీరు చెప్తుండ్రు, లోన్ మాఫీ కాలేదని ఆయన చెప్తుండ్రు. మరి లోన్ మాఫీ కాకపోతే లోన్ మాఫీ కాలేదని చెప్పేసి హరీష్ రావు మాట్లాడి ఇంత తప్పేమున్నది? మీరు ఇంకా కావాలని కొత్త కొత్త 2-3 పుట్టించారు. ఏందనంటే హరీష్ రావు గారి ఈ దొంగల్ని నమ్ముతుండు, దొంగ మాటలు నమ్ముతుండు అంటే ఆ దొంగ ఒకవేళ పాస్బుక్ చూపిస్తే ముక్కు నేలకు రాస్తాడు ఆ సంజీవ్ రెడ్డి. ఆయన పట్టేదారు, ఆయన బాకీ ఉన్నాడా లేడా అని చూపిస్తే ముక్కు నేలకు రాస్తాడు. ఇంట్లో కూర్చోబెట్టి చెప్తుండు కదా, సిగ్గుమాలి, సిగ్గు లేకుండా మాట్లాడుతుండు. ఎన్నో విషయాలనే సిగ్గు లేకుండా మాట్లాడే మాటలు. ఆయన భూమి ఉంది, ఆయన భూమి ఉంది కాబట్టి ఆయన లోన్ లేపిండు కాబట్టి ఆయనకు మాఫీ అయింది. తర్వాత ఈ వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్స్ ఏమన్నా ఉంటే కూడా ఒకవేళ భీముని అంజయ్యకి కానీ ఆ భీముని విట్టలే కదా పెద్ద మనిషి
అన్న చెప్పని సిద్ధంగా లేకపోతే నాకు కుచ్చి కుచ్చి చెప్తాను.
విట్టలు కానీ వాళ్ళ ఇంటిలో ఇంటర్నల్ మ్యాటర్స్ ఏం తెలుస్తాయి? ఎవరికైనా ఏం తెలుస్తుంది? నాకు తెలియదు, హరీష్ రావు గారికి తెలియదు. ఎవరైనా ఆపద ఉందని చెప్పి వస్తే ఆయన మాట్లాడాల్సిందే ఆయన మాట్లాడిండు. ఆయన మాట్లాడిన దాంట్లో కూడా తేడా లేదు. దాన్ని హరీష్ రావుని ఖండిస్తున్నాము, ఖండించి పిచ్చిందా అని చెప్పేసి ఈయన ఉప్పొంగిపోతుండు. అది కరెక్ట్ కాదు. మరి ఆడ హరీష్ రావు గారిది ఏమీ తప్పు లేదు. తప్పు మాట్లాడింది, తప్పు మాట్లాడిచ్చింది, కూర్చోబెట్టి నేర్పించి మాట్లాడిపించింది మీరు. అని లేదని ఉంటే మీరు అంజయ్య మీరు చూసుకోవాలి. అదేముందో వాస్తవాలు మీరు అవసరం పడితే కోర్టుకు పోయి తేల్చుకోవాలి. కానీ హరీష్ రావు గారిని విమర్శించే హక్కు ఈ శాతగాని విధవ ఆయనకు శాతగాక కొంతమంది పనికి మాలిన వాళ్ళు తయారు చేసి పనికి మాలినతో మాట్లాడిపిస్తాడు. నా మీద కూడా మాట్లాడి నేను ఏదైనా ఉంటే నేను ఏ విషయమైనా సరే ప్రాక్టికల్గా మాట్లాడితే ఏం చేస్తాడు, ఆయనకు చేతగాక కొంతమందిని తయారు చేసి వాళ్ళతోనే నన్ను తిప్పించే ప్రయత్నం చేస్తాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే సూటిగా నేను మాట్లాడిన మాటలకు నువ్వు జవాబు చెప్పాలి. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఆడ హరీష్ రావు గారు చెప్పిండు కదా ఇది మాఫీ కాలేదని, నేను మాఫీ చేసినాను రుజువు చేయాలి నువ్వు చేతనైతే. కానీ ఇటువంటి లంగ మాటలు మాట్లాడు బంద్ చేయి. ప్రజల తరపు నుంచి కొట్లాడి మాఫీ కాని వాళ్ళకి ఇప్పించే ప్రయత్నం చేయి. మేము చేసింది అప్పుడు కదే, మీరు కూడా ఇప్పుడు చేయాల్సింది కదే. ప్రజలు నేను ఎన్నుకున్నది కూడా ప్రజలకున్న కష్టాలు దూరం చేసే కొరకని ప్రభుత్వ పరంగా ప్రజలకు మేలు చేస్తాం అనుకొని చేస్తే ఇంకా ప్రజలకు అన్యాయం చేసే విధంగా నువ్వు ప్రవర్తించద్దు. అదేముందో అంజయ్యకి ఏదైతే రుణమాఫీ కావాలనో దాని విషయంలో ఇప్పించే ప్రయత్నం చేయాలి. నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉంటే తప్పించి ఈ రకమైన విమర్శలు చేయకూడదని చెప్పేసి ఆయన కీర్తుకు చెప్తున్నా. సరిపోతుందా?
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.